నమస్తే. ఎన్నో ముఖ్యమైన అంశాలు, అలాగే ఎన్నో ధర్మ సందేహాలు, ముఖ్యంగా మాస ఫలితాలు. ఈ విషయాల్లో మనందరికీ సుపరిచితులు. చాలా వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో చేస్తున్నాం. ప్రతి మాసం మనల్ని పలకరిస్తూనే ఉంటారు మాస ఫలితాల ద్వారా. ఇక ఈ ఆగస్టు మాసానికి సంబంధించి మాస ఫలితాలు వివరించడానికి మేషరాశి మొదలు మీనరాశి వరకు ఏ విధంగా ఉంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలన్నీ వివరిస్తారు. ఏ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మొట్టమొదటిగా మేషరాశితో మొదలు పెడదాం. ప్రతి రాశి కూడా మీకు ఎలా అనిపించింది, మీరు ఎంతవరకు ఫాలో అవుతున్నారు, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం గురువు.
నమస్కారం.
గురువుగారి తదుపరి రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఏ విధంగా ఉందండి ఆగస్టు మాసం?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళకి గ్రహగమన గతులు, గ్రహస్థితి సంచారాన్ని మనం వీక్షించినట్లయితే వీళ్ళకి ముఖ్యంగా కొన్ని గ్రహాల యొక్క కలయిక అనేది బాగుంది. సప్తమ స్థానం రాహు యొక్క సంచారం, షష్టమ స్థానంలో శని వక్రస్థితిలో ఉండటం, దానితో పాటు వాళ్ళకి భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం, అంటే భాగ్యస్థానంలో గురువు కుజుడి యొక్క సంచారం జరుగుతుంది. వ్యయంలో బుధుడు శుక్రుడు, జన్మంలో కేతు యొక్క సంచారం, లాభంలో రవి యొక్క ఫలితం. మరి ఈ కన్యారాశి వాళ్ళకి ఏదైతే భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ధనధాన్య వృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. కష్టపడితే వాళ్ళకి ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శ్రమకి తగ్గట్టుగా రికగ్నైజ్డ్ వచ్చే అవకాశాలు డెఫినెట్లీ ఉంటాయి వీళ్ళకి.
ఓకే.
శ్రమ పడాలిగా, కష్టపడితేనే మనిషికి ఫలితం వస్తుంది. గ్రహ సంచార వీక్షణం అనేది మనం బాగున్న తర్వాత మనం అనుకున్న పనులన్నీ కూడా చేస్తే ఆ నెలలో మనకు మంచి జరుగుతుంది అని అర్థం కాన్సెప్ట్. అంటే గోచారరీత్యా ఇలాంటి ఫలితాలన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు స్థిరాస్తుల వల్ల లాభాలు, స్థిరాస్తులు పెంచుకోవటం, విజయప్రాప్తి, ధనలాభం, స్త్రీ సౌఖ్యం, అలానే కులాచార వృత్తులన్నీ కూడా ప్రోత్సహించుకుని దానివల్ల లాభాలు కలగటం, గౌరవాభివృద్ధి, సర్వకార్యముల యందు జయం జరగటము, సౌఖ్యము, జీవితము అంటే సౌఖ్యమైన జీవితము, శత్రువులు నాశనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఎవరైతే రైతులకి వ్యవసాయపరంగా పంటలు వేసే వ్యక్తులకు కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఆగస్టు మాసం. అంటే వాళ్ళు మంచి విత్తనం వేయటం వల్ల వ్యవసాయపరంగా అనుకూలంగా ఉన్న వ్యక్తులందరికీ కూడా వెయ్యాలని కాంక్షతోటి మంచిగా వాళ్ళ సంతోషకరంగా ఆహ్లాదకరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ పంట వేసానని సంతృప్తికరంగా ఉండే అవకాశం, దానివల్ల కూడా ఫ్యూచర్లో ధనలాభం కలిగే అవకాశాలు వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అలానే మంత్రసిద్ధి కలిగే అవకాశాలు గురువుల ద్వారా, భాగ్యంలో కుజుడు ద్వారా అధికారుల నుండి కొన్ని సమస్యలు, అంటే అధికారుల యొక్క ఒత్తిడి, అంటే ఉద్యోగపరంగా ఉన్న వ్యక్తులు కానీ దానితో పాటు వ్యాపార పరంగా ఉన్న భాగస్వామ్యుల ద్వారా కానీ, పార్ట్నర్షిప్తో కానీ కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే ఒత్తిడి, అలానే స్థానచలనము, దానితో పాటు ఆరోగ్య క్షీణత, అంటే ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ పెట్టాలి. వ్యవహార మాంద్యత, అంటే వ్యవహారాల్లో ఉండటం వల్ల కొంత మందగింపు జరగటం, అనారోగ్యము, విరోధ భావాలు, స్థానచలనం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ రాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా భాగ్యంలో గురువు మంచి చేస్తాడు.
రైట్.
దానితో పాటు వీళ్ళకి కొన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల కూడా అనుకూలమైన ప్రయత్నాలు సాగించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే సుఖ సంతోషాలు, శుభ కార్యక్రమాల యొక్క నిర్వహణ, అలానే స్థిరాస్తుల లాభం, భోజన సౌఖ్యము, అలానే కలహాలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ బుధగ్రహం అనేది అనుకూలంగా ఉండదు వీళ్ళకి. ఏదైతే దీర్ఘకాలిక రోగాలు ఉన్న వాళ్ళకి రోగ వృద్ధి చేసే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది చాలా అవసరం. సాధ్యం కాని పనులు, సాధ్యం కాని హామీలు, ప్రమాణాలు చేయకూడదు.
ఓకే.
దాంతోపాటు కొన్ని లావాదేవీల విషయంలో కొంత మోసాలు జరగకుండా చూసుకోవాలి. దానితో పాటు స్థిరాస్తుల లాభం కలుగుతుంది. కీర్తి, తేజోవృద్ధి, విజయప్రాప్తి లభించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు పరాభవం, దేశాంతరాలకు వెళ్ళటం, విపరీతమైన రోదనలు, కోపము, ఆవేశం కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. దానితో పాటు మళ్ళీ సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఉన్నాయి. కోపాన్ని కొంత మంచిగా తీసుకునేవాడు ఉంటాడు, చెడ్డగా తీసుకునేవాడు ఉంటాడు. ఆ రెండు బ్యాలెన్స్డ్గా అవుతుంది వాళ్ళకి. దాంతోపాటు వాళ్ళకి ఆరవ స్థానంలో శని యొక్క సంచారం, అది పంచమ స్థానం యొక్క ప్రభావం పడే అవకాశాలు ఉంటాయి వక్రస్థితి వల్ల. అంటే స్థానచలనం జరగటం, సంతానపరంగా కొన్ని ఇబ్బందులు, సంతానం ఇంకా డెవలప్ చెందలేదని తీవ్రమైన ఉష్ణ బాధలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శరీరంలో కొంత అలసట ఎక్కువ కనపడుతుంది. అలానే వివాహ ప్రయత్నాలు చేసే వ్యక్తులందరికీ కూడా ఆలస్యం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే 1, 2 సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధమో నాలుగో సంబంధమో కలిగే అవకాశాలు ఉంటాయి. తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి, కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. నూతన వ్యాపారాలు చేయవచ్చు కానీ అతిగా ఎక్కువగా డబ్బులు అనేది పెట్టకూడదు.
ఓకే.
అంటే ఎక్కువగా ఒక వ్యాపారం, నూతన వ్యాపారం, కొత్త వ్యాపారం చేయొచ్చు, దాని తప్పు లేదు. కానీ ఎక్కువగా పెట్టుబడులు పెట్టడం అనేది మంచిది కాదు. అలానే విదేశాలకు ప్రయాణాలు చేయటం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి బాగా పెరగటం, స్త్రీలకు కూడా తోటి స్త్రీలతో అనురాగము, పరస్పర ప్రేమ కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుకూలత బాగా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
గురువు, రవి, అంటే రవి లాభంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగ భద్రత బాగుంటుంది. ఉద్యోగపరంగా కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అంటే వీళ్ళకి జన్మంలో మళ్ళీ కేతు ఉన్నాడు. శరీరం రుగ్మతలు రాకుండా, స్కిన్ సంబంధించిన అలర్జీలు రాకుండా కొద్దిగా చూసుకో. అంటే బట్ ఆరోగ్యపరంగా మటుకు జాగ్రత్త ఉండాల్సిందే. ఆరోగ్యం ఒకటి, గౌరవ మర్యాదలు, ఇలాంటి విషయాల్లో కొద్దిగా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. దానికి కొన్ని పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళాలి.
కన్యా రాశి వారు వారు అనుకున్నది కరెక్ట్గా జరగాలి అంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
వీళ్ళు తప్పకుండా శ్రీ జగన్నాథాష్టక స్తోత్ర పారాయణం చేయాలి. అది ఎప్పుడు చేయాలి? శనివారం రోజున చేయాలి. ప్రదోషకాల సమయంలో అంటే సాయంకాలం వేళ కానీ, ప్రాతకాలంలో శని హోరలో శ్రీ జగన్నాథాష్టక స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది.
ఓకే.
దాంతోపాటు కాలభైరవాష్టక స్తోత్ర పారాయణం కూడా చేయాలి. ఇది ఎప్పుడు చేయాలి? సోమవారం రోజున చంద్రహోరలో కానీ, అలానే ప్రదోషకాల సమయంలో చేయటం చాలా మంచిది. భయం తొలగిపోవడానికి హనుమాన్ చాలీసా స్తోత్ర పారాయణం మంగళవారం చేయాలి.
ఓకే.
ఈ మూడు కూడా ఆగస్టు మాసం మొత్తము చేయటం మంచిది. చేయటం వల్ల వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అదండి కన్యారాశి వారికి చాలా బాగుంది. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అని చెప్పారు. పరిహారాలు కూడా చాలా చక్కగా చెప్పారు. ఆగస్టు మాసం అంతా ఏ పరిహారాలు చేసుకోవాలి అని. ఇక మీరు జాతకాలు పరిశీలించుకోవాలి అంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయాల్సిందే. మీరు జాతకాలు పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా కామెంట్స్ చేయాలి అనుకున్నా లేదా మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్ చూడాలి అనుకుంటున్నారు అన్న విషయాన్ని తెలియచేయాలి అంటే కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.